మేము ట్రిప్కి వచ్చాం Brisbane నుంచి.
బాగుంది.
యా, ఇలా కలుస్తుంది. పాయింట్ ఏంటి చేసేది తర్వాత నేను నేనైతే ఆటగాడు.
ఒళ్ళు నొప్పులు.
నిద్ర సరిపోక పిల్లోడు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
మరి బాగుంది.
పెద్ద స్క్రోల్ ఆటగాడు.
హే గైస్, కేసే హో, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి స్నోయి మౌంటైన్స్ వెళ్తున్నాము. మార్నింగ్ త్రీ థర్టీ అయింది. సో ఇప్పుడు మేము అందరం కలిసి సిక్స్ అవర్స్ జర్నీ ఇక్కడ నుంచి, Sydney నుంచి. మా జర్నీ ఎలా ఉంటుందో మీరు చూసేయండి ఈ వ్లాగ్లో. మళ్ళీ కార్లో కలుద్దాం, బాయ్.
మేము మీరు అనుకునేటట్టు పెట్టు, లైట్ పెట్టు. మీరు అనుకునేటట్టు మిడ్ నైట్లో హోటల్ రూమ్లో దొరికిపోలేదు, మేము అలా చూపిస్తుంది. మేము ట్రిప్కి వచ్చాం Brisbane నుంచి. ఓకే,
ఎక్కడికి? Brisbane నుంచి
స్నోయి మౌంటైన్స్కి వెళ్దామని చెప్పేసి వచ్చాం. మేము లైట్ వేసి ఏడిపిస్తుంది.
ఇక్కడ ఇంకొక
అయితే పొద్దున్నే త్రీకి లేపుతానని చెప్పేసి టూ థర్టీకి లేపేశాడు.
నిద్ర సరిపోక పిల్లోడు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
డ్రైవర్ వచ్చేసి ప్రణీత్, వెనకాల అరవింద్ అన్న, గోపి అన్న అండ్ ప్రత్యూష. పొద్దున మూడింటికి అద్దాలు పెట్టుకొని కూర్చున్నాడు కారులో.
నా కళ్ళు కలకలు.
నీ ఫీలింగ్ ఏంటి, ఇన్నర్ ఫీలింగ్ ఏంటి స్నో మౌంటైన్స్ వెళ్తుంటే?
అంటే మా మా జీవితంలో ఫస్ట్ టైం స్నో చూస్తున్నాం, ఎంతో సంతోషం.
పొద్దున్నే అరగంటకు లేస్తాం.
మీ ఫీలింగ్ ఏంటి చెప్పండి.
మర్చిపోయాను.
ఏంటి సార్ అది?
మర్చిపోయాను. Say yeah, there is worse traffic in the Brisbane City, and here more traffic. Enjoy బందకు దౌడకేస్తున్నాం. ఇవాళ పొద్దున్న టీ తాగామండి. So I never tasted tea like that. So delicious, so beautiful texture.
Tea beautiful ఏంటి?
అదే చెప్తాను, so beautiful texture.
Oh.
Okay, and it taste like Amrutham. That's why we going to Kailasam. That's why we going to Kailash.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీ ఇన్స్టాగ్రామ్ చెప్పండి, ఫాలో అవుతారు.
గోపి the scroll ఆటగాడు.
వీడు మనిషా పశువా?
ఈయన ఈయన ఇన్స్టాగ్రామ్ ఐడి గోపి ఫణేంద్ర. ఈయన ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. ఆ, మీకు ఎవరికైనా
ఏమైనా ప్రిఫరెన్సెస్ ఉన్నాయా?
యా, అమ్మాయి అయితే చాలు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం.
డన్.
ఆస్తులు
మనోడికి.
సో మీరు ఇంతకుముందు ఆల్రెడీ స్నోయి మౌంటైన్స్కి వెళ్ళారా?
డిస్కస్ చేస్తాం, మాకు పెళ్లి సంబంధం మాట్లాడ మధ్యలో దూరుతాం.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
బాగా చూసుకుంటాడు.
నీ పెళ్ళికి మాత్రం అరవింద్ అని పిలువకు, పెళ్లి మండపంలో కూడా చెడగొట్టేస్తాడు. హే గాయ్స్, మేము స్టార్ట్ అయిన వన్ అవర్లో ఆంపోల్ దగ్గర ఆగాము అండ్ కార్లో ఫ్యూయల్ కొట్టించుకోవడానికి.
కాదు, గాలి కొట్టించుకోవడానికి.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఎవరికి గాలి కొట్టించుకోవడానికి?
పాయింట్.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఇప్పుడు డ్రైవర్ చేంజ్ అవుతున్నాడు. మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ప్రశాంతంగా ఉంది.
మీకు డ్రైవింగ్ అంటే అంత ఇష్టమా అన్న?
లేదు, ఆయన నన్ను తోసేస్తుంది సైడ్కి.
ఎవరు? పప్పి దోషేస్తుందా?
మరి బాగుంది అన్న ఇక్కడ కూర్చున్నారు.
నేను మూల కూర్చున్నా, నేను మూల కూర్చున్నా.
ఆంపోల్లో ఏమేమి ఉంటాయో చెప్పండి మా వ్యూయర్స్కి.
నేపాల్లో పెట్రోల్ అమ్ముతారు, తిండి అమ్ముతారు, టాయిలెట్లు ఉంటాయి. మీరు టాయిలెట్లు వాడుకోవచ్చు. టాయిలెట్లో కమోడ్ ఉంటుంది, కమోడ్లో నీళ్ళు ఉంటాయి, షింక్లో నుంచి వాటర్ వస్తాయి. ఇంకా
ఈ డ్రైవర్ చాలా లేజీ అండి.
అవునండి, ఏమే స్టీరింగ్
కొట్టచ్చు, కొట్టాలి, రాళ్ళు కొట్టకూడదు.
ఇంకా ఎన్ని అవర్స్ ఉంది మనకి? Three hours forty minutes. So మేము ఇంకొక బ్రేక్ తీసుకున్నాము ఇక్కడ. మన డ్రైవర్ గారు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యి.
ఎందుకంటే
బాగా డ్రైవ్ చేశాను.
వర్షం పడుతుంది గాయ్స్. స్టార్ట్ అయిన విత్ ఇన్ త్రీ అవర్స్ లో నేను పడుకున్నా ఒక వన్ అవర్. మిగతా అంతా ఈ డ్రైవర్ మహత్యం వల్ల అన్నయ్య ఒళ్ళు నొప్పులు.
సరే సర్లే.
మేమైతే క్యాన్బెరా దగ్గరికి రాగానే వ్యూస్ అయితే అమేజింగ్ ఉండే. ఎర్లీ మార్నింగ్ వ్యూస్ ఇంకా స్పెషల్ అనిపించాయి. అండ్ రెయిన్బో కూడా చూసాము. అందరం చాలా థ్రిల్ అయ్యాము చూసి. దీంట్లో డ్రైవర్ తింటున్నాడు, వీళ్ళందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. మా ఈ వీడియోలో సెలబ్రిటీ ఈ రోజు అరవిందా అన్న. ఈయన
అలాగే జంపలేసాను.
మీలో
ఈ రోజు బకరా.
నా వ్లాగ్ చూసిన వాళ్ళందరిలో అరవిందా పర్ఫార్మెన్స్ నచ్చితే మాత్రం పక్కా కమెంట్ చేయండి.
విజయ్ సేతుపతి తర్వాత నేను.
ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
హే గాయ్స్, ఇవి ఆవులు, ఆస్ట్రేలియా ఆవులు.
గడ్డి తింటున్నా.
హే గాయ్స్, మీకు లైట్ గా రెయిన్బో కనబడుతుందా? రెయిన్బో కనపడిన వాళ్ళు కమెంట్ చేయండి.
మీకు రెయిన్బో కనబడితే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడ.
నేనైతే పెట్రోల్ ఫిల్ చేస్తున్నాను, ఎందుకంటే స్నోయి మౌంటైన్స్ పైకి వెళ్ళాక ఫ్యూయల్ స్టేషన్స్ ఏమీ ఉండవు. అండ్ ఇది అయిపోయాక మేము మళ్ళీ టోపోగాన్ ఇంకా స్కీ అవన్నీ ఉన్నాయేమో అని చూడడానికి వెళ్తున్నాం షాప్లోకి. అండ్ షాప్లోకి వెళ్ళంగానే ఫస్ట్ చూసాను ఏమేమి ఉన్నాయి అని చెప్పి. మనం ఏం తెచ్చుకోకపోయినా పర్లేదు, ఎవ్రీథింగ్ ఉన్నాయి, అన్నీ రీజనబులే. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ మర్చిపోకుండా తీసుకోవాల్సింది స్నో చైన్స్. మీలో ఎవరైనా స్నోయి మౌంటైన్స్ వెళ్తే మాత్రం పక్కా తీసుకోండి స్నో చైన్స్. అండ్ మేమైతే కొన్ని యాక్టివిటీస్ చేయడానికి తోబోగన్ ఇట్లా ఇవన్నీ తీసుకున్నాము.
హే గాయ్స్, మేమైతే స్నోయి మౌంటైన్స్ కి వచ్చేసాము నియర్ బై. సో అన్ని క్లోజ్ ఉన్నాయి, ఓన్లీ మెక్డీ ఒక్కటే ఓపెన్ ఉంది. మీకు చూపిస్తా చూడండి ఎంత మంది రష్ ఉన్నారు. అందరికి ఫుల్ చలి పెడుతుంది.
నాకు చలి.
ఏమైతుంది? ఆకలేస్తుంది. గోపి అన్న ఏమో ఫోన్ లో చూసుకుంటున్నాడు. సో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అండ్ ఎంత మంది రష్ ఉన్నారంటే అంతమంది రష్ ఉన్నారు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నేనైతే చికెన్ అండ్ ఎగ్ మఫిన్ తింటున్నా అండ్ హ్యాష్ బ్రౌన్. ఇవైతే ఆర్డర్ చేసుకున్నాం అందరం. ఇంకా వాడు కూడా హడావిడి హడావిడిగా చేశాడు. అండ్ మోకా. ఇది మా అందరి బ్రేక్ఫాస్ట్ ఈరోజు. So we are all ready for Snowy Mountains. అందరు గాగుల్స్ పెట్టుకుని రెడీ అయిపోయారు.
కాదు మళ్ళీ.
కాదు మళ్ళీ.
Once more and once.
ఆ మౌంటైన్ దగ్గర వెళ్ళేలోపు స్నో పడడం స్టార్ట్ అయిపోయింది. మీరు చూడొచ్చు, నా జాకెట్ పైన మొత్తం స్నో పడుతుంది. ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నా.
గాయ్స్, స్నో పడుతుంది, క్రేజీ ఉంది. మీరు చూడొచ్చు, నా నా జాకెట్ పైన మొత్తం స్నో. ఏయ్ మొత్తం నెత్తి మీద మొత్తం స్నో, జాకెట్ మొత్తం స్నో. నా first
How are you feeling?
Excited, thank you.
How are you feeling?
super happy, first snow, first snow. You can you can just see
Yeah, చూడొచ్చు, తెలుగులో చూడొచ్చు.
snow.
తెలుగులో చూడొచ్చా?
ఆ తాగుతున్నావేంది?
తింటావా?
Yeah,
Actually you can literally feel it bro.
Flakes లాగా.
నిజంగా.
వావ్, వెనకాలంతా జామ్ అయిపోయింది.
గైస్ చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో.
ఏమన్నా నన్ను ఇవ్వమంటారా?
కంగారు
ఏది గైస్, కంగారు చచ్చిపోయింది.
ఎక్సైటెడ్
నేను తాకింది.
తాకిందా?
చచ్చిపోయింది కంగారు.
మేమైతే మేము స్నోయి మౌంటైన్స్ వెళ్ళే దారిలో చాలా కంగారూస్ చూసాము. కొన్ని అయితే పాపం చనిపోయినాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు, కొన్ని అయితే నేను క్యాప్చర్ చేశాను. అవి చాలా మంచిగా జంప్ చేసుకుంటూ అవి గ్రూప్స్ గ్రూప్స్గా ఉన్నాయి. కొన్ని అయితే నేను క్యాప్చర్ చేశాను, మీరు కూడా చూసేయండి. చాలా ఎగ్జైట్ అయ్యాము అందరము. అవి ఎంత వైల్డ్గా ఉన్నాయి అండ్ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో అని చూసాము. ఇదైతే క్యూట్గా మా దగ్గరికి వస్తుంది. చాలా బాగా అనిపించింది కంగారుని దగ్గర నుంచి చూడడం. అవి ఇంత స్ట్రాంగ్ స్నోలో కూడా ఎంత మంచిగా ఉన్నాయి, పాపం అనిపించింది. కానీ క్యూట్ అనిపించాయి అవన్నీ చూసేసరికి.
గైస్ కంగారు చచ్చిపోయింది.
మేము వెళ్ళిన రోజైతే చాలా విండి ఉండే అండ్ స్నో కూడా మైనస్ టూ డిగ్రీస్ ఉండే. స్నో చాలా హెవీగా పడింది.
వాళ్ళకి ఏదో ఉంటుంది అట్లా, కానీ వాళ్ళే చేస్తారు.
మౌంటైన్ ఎక్కబోతుంటే ఇంకొక గ్రూప్ ఆఫ్ కంగారూస్ కనపడ్డాయి. అవి కూడా క్యాప్చర్ చేసా, మీరు చూస్తున్నారు కదా. నేను ఇందాక చూపించాను కదా స్నో చైన్స్ కొనుక్కోవాలి కంపల్సరీ అని. ఇక్కడ వీళ్ళు ఆపేస్తున్నారు, స్నో చైన్స్ కంపల్సరీ ఫిట్ చేసుకోవాలి అని చెప్పి. మా కార్కి అయితే మేము ఫిక్స్ చేసుకుంటున్నాము. అవి చాలా కష్టంగా ఉండే, మా వల్ల కాలే, చాలా టైం పట్టింది. ఫోర్ వీల్ డ్రైవ్కి అయితే అవసరం లేదు. మేమైతే ఇంకా ఫిక్స్ చేసుకున్నాము. మీరు చూసారు కదా, మాకు ఓల్డ్ ఫ్యాషన్ ఇచ్చాడు. అవి చాలా కష్టంగా ఉండే ఫిక్స్ చేసుకోవడానికి.
ఆ చైన్స్.
ఫిక్స్ చేసుకున్నాక మేమైతే వచ్చేసాము. చాలా మంచిగా అనిపించింది. ఇది నా సెకండ్ టైం స్నో మౌంటైన్స్ వెళ్ళడము. కానీ ఇంత స్నో చూడడం అయితే ఫస్ట్ టైం. లాస్ట్ టైం కొంచెం సన్నీ ఉండే అండ్ ఫ్రెష్ స్నో అయితే చాలా తక్కువ చూశాను. ఈసారి అయితే అమేజింగ్, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అసలు ఫస్ట్ టైం అంత స్నో పడడం, నా మీద పడడం చాలా మంచిగా అనిపించింది. నేను నా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. అండ్ నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాత్రం పక్కా ప్రిపేర్డ్గా వెళ్ళండి. చాలా చల్లగా ఉంది అండ్ మేము ఎక్కువసేపు ఆడుకోలేకపోయాం కూడా. ఎందుకంటే మ్యాక్స్ మేము టూ త్రీ అవర్స్ అన్ని యాక్టివిటీస్ కొనుక్కున్నా సరే మేము చేయలేకపోయాము. అంత చల్లగా ఉండే. మొత్తం కవర్ చేసుకోండి. ఎవరైనా చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళైతే జాగ్రత్త, ఎవ్రీథింగ్ కవర్ చేసుకుని వెళ్ళండి, లేకపోతే చాలా సిక్ అయిపోతారు. నాతో వచ్చిన వాళ్ళైతే టూ త్రీ మెంబర్స్ ఒక ట్వంటీ మినిట్స్ ఆడాము. తర్వాత కార్లో ఎక్కేసి ఇంకా డీలా పడిపోయారు. మేమేమైతే నేనైతే చాలా ప పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను. దిగంగానే నేను వీడియోస్ క్యాప్చర్ చేయలేకపోయాను, చాలా చల్లగా ఉండే. కానీ మ్యాక్సిమం మీకోసం అయితే క్లిప్స్ పెట్టాను కొన్ని, చూసేయండి. అండ్ ఎవరైనా స్నోయి మౌంటైన్స్ వెళ్ళే వాళ్ళు ఉంటే ఇది పర్ఫెక్ట్ టైం, పక్కా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఆస్ట్రేలియాలో ఓన్లీ ఒక్క చోటే పడుతుంది, అది కూడా జూలై ఆగస్ట్లోనే బాగా పడుతుంది. సో కంపల్సరీ వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. అండ్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఎలా ఎక్స్పీరియన్స్ చేశారో నాకైతే కమెంట్ చేయండి. నేనైతే అందరూ వెళ్ళే దగ్గర వెళ్ళకుండా అందరూ థ్రెడ్బో ఇంకా పెరిషర్ వ్యాలీ వెళ్తారు. మేమైతే ఇంకొంచెం థ్రెడ్బోకి పైకి వెళ్ళి డెడ్ హార్స్ గ్యాప్ అని ఒక ప్లేస్ ఉంటుంది. ఇంకా అది ఒక ప్రైవేట్ మౌంటైన్ లాగానే ఉంటుంది, ఎవ్వరూ లేరు ఎక్కువ మంది. చాలా ఆడాము. మీరు ఇక్కడ నన్ను చూస్తున్నారు కదా, ఇక్కడ ఎవరో స్నో మ్యాన్ చేశారు. మేము చేద్దాం అనుకున్నాము, కానీ ఆ చలికి అసలు ఆగలేకపోయాము, చాలా చల్లగా ఉండే. నేను ఇంకా స్నో స్నో మ్యాన్ దగ్గరికి వెళ్ళి కొంతసేపు ఫోటోలు దిగేసి దానికి నా వంతు సాయంగా నేను కూడా కొంచెం స్నో జాయిన్ చేసి ఆడాను. అండ్ కంపల్సరీ మీలో ఎవరైనా స్నోయి మౌంటైన్స్ విజిట్ చేయకపోతే మాత్రం పక్కా విజిట్ చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళు స్నో ఎప్పుడు చూడని వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు వెళ్ళినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కమెంట్ చేయండి. Like, share and subscribe to SriGannamaneni మర్చిపోకండి, పక్కా విజిట్ చేయండి ఎవరైతే ఆస్ట్రేలియాలో ఉన్నారో. బాయ్.